మిథున రాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాష్ట్రాధిపతి అయిన బుధుడు స్వక్షేత్రంలో రవిశుక్రుల కలయికతో ఉన్నారు. అనుకున్న కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. ప్రత్యేకించి స్త్రీమూర్తి సహాయము, తల్లిదండ్రుల సహాయము అందుకోగలుగుతారు. అయిన వాళ్లతో విభేదాలు రాకుండా తగు జాగ్రత్తలు పాటించండి. కోర్టు వ్యవహారాది తీర్పులు, భూ వివాదాది తీర్పులు ఒక దశకి చేరుకుంటాయి. ఏదో ఒక విధమైనటువంటి వాక్చాతుర్యంతో కావచ్చు లేదా మధ్యవర్తుల ద్వారా కావచ్చు, మీకు రావాల్సినటువంటి ప్రయోజనాలని పూర్తి స్థాయిలో దక్కించుకోవడం కోసం మీరు విశ్వ ప్రయత్నం చేయగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. దక్కినంత మేరకు లిఖితపూర్వకమైనటువంటి పత్రాలు ఏర్పాటు చేసుకోగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. ఏదో ఇంకాస్త కాలయాపన చేస్తే బాగుంటుంది, మనకి ఇంకాస్త మంచి రోజులు వస్తాయి, ఈ రోజు 40 వచ్చేది రేపొద్దున 50 వస్తుంది కదా అన్న ఈ రకమైనటువంటి కాలక్షేపం మాత్రం ఖచ్చితంగా చెయ్యొద్దు. అసలుకే నష్టపోయే అవకాశం ఎక్కువగా ఏర్పడుతుంది. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఏర్పడకుండా తగు జాగ్రత్తలు పాటించండి. అయిన వాళ్ళ సలహాలు సూచనలు ఎంతవరకు వినాలో అంతవరకు మాత్రమే. మీ కుటుంబ రక్షణ మాత్రం మీదే ఆ బాధ్యత. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. మీ యొక్క ఇంటి గోడలను మీరే కూల్చుకుంటే దానికి ఎవ్వరూ బాధ్యత వహించరు. ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులకి మీరు నాంది పలకవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు కలిసొస్తాయి. వాహన సంబంధమైన విషయ వ్యవహారాలు అంతంత మాత్రంగా ఉంటాయి. వాహనం కొనుగోలు చేసినప్పటి నుంచి కాలం అనుకూలంగా లేదు, ఏదో ఒక రకమైన చికాకులు ఏర్పడుతూనే ఉన్నాయి అన్న రకమైనటువంటి భావనతో వాహనాన్ని అమ్మివేయాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి వ్యవహారాలు ఏర్పడతాయి. అనుకున్న విధి విధానంగా కొంతమంది సహాయ సహకారాలను మీరు అందుకోగలుగుతారు.
ప్రజాదరణ కలిగి ఉంటారు. స్త్రీ సంబంధమైనటువంటి వ్యాపారాలు, వ్యవహారాలు, సౌందర్య సాధనాల వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. లాభాలని అందుకోగలుగుతారు. నూతన విద్యా అవకాశాలను అందుకోగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలు, ఇంటికి దూరంగా వెళ్ళి చదువుకోగలిగితే ఇది మీ జీవితంలో మంచి మార్పుకి కారణం అవుతుంది అన్న ఈ విషయాన్ని గ్రహించండి. ఇంటి దగ్గరే ఉండాలి, ఇంట్లోనే ఉండాలి, అయిన వాళ్ళ దగ్గరే ఉండాలి అన్న ఈ రకమైనటువంటి ఆలోచనలకు కానీ పద్ధతులకు కానీ మీరు దూరంగా ఉండి మీరు చక్కగా చదువుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. చెడు అలవాట్లకు మాత్రం బానిసలవ్వద్దు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్రకవచాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి.